కోసమనే వచ్చినాం సార్. పింఛను ఇప్పించుకొని వచ్చాం పమ్మ, మళ్ళా మరుసనాడు వచ్చాం, పింఛని లెక్కపోతుందమ్మా అని వచ్చినాడు. ఆ ఎండకు చెట్టు కింద కూర్చుని పెట్టేకల్లా మా నాన్నకి ఎండ చొర కొట్టింది సార్. ఇంక ఏమి లేదు మా నాన్నకి. అదే సార్ మా నాన్నకి. పిల్లలను చూసుకొని వచ్చాం పమ్మ అన్నాడు మా నాయన. మా చేతల్లోనే ఎండకు పోయినాడు సార్ మా నాయన.
నా చేతుల్లోనే పోయి
నమ్మ మేము నేదర
వడదెబ్బ కొట్టే
సార్, నా చేతుల్లోనే
పిల్లల్ని ఎట్ట బతకాలి సార్ మేము?
చనిపోయినాడు, వడదెబ్బ కొట్టే చనిపోయినాడు.
నేదర పిల్లల్ని వేసుకొని ఎట్ట బతుకుతారు?
ఉత్త ఆయ- ఆయాసానికి ఏంది చనిపోవడం ఏంది సార్?
నెల నెలకు వచ్చనేదండి సార్.
ఇంటికి వచ్చి ఇచ్చన్నారు సార్.
ఇంటికి వచ్చి ఇచ్చన్నారు.
వాలంటీర్లే ఇస్తా ఉన్నారు సార్. నెల నెల ఇంటికి రావడము, హాస్పిటల్లో ఉంటే హాస్పిటల్కి వెళ్ళడము, ఇవ్వడము,
నెల నెలకి ఇంటికి వచ్చి ఇచ్చన్నారంట సారు.
ఎక్కడున్నా పోయి ఇస్తా అన్నారులే.
ఎక్కడున్నా కూడా వెళ్ళి ఇస్తా ఉన్నారు.
పిలిచి ఇచ్చాను సార్ ఇంటికాడికి నీ దగ్గరికి వచ్చి.
మా నాన్నకు బాగున్నాం సార్ ఇది జరగడంలో. నెల నెల ఎందుకు ఇలా నెల నెలకు ఇచ్చన్నారంట సార్.
అవి మన
వాలంటీర్లు ఏడ ఉన్నిచ్చినారు సార్?
ఉంది ఉంది.
తీసేసిన వాలంటీర్లే.
ఏం చేసినాడు సార్ మా నాయన ఎండ కూర్చొని.